చెప్పండి, ఆయన ఎవరు?
సృష్టికర్త.
సృష్టిన సృష్టికర్త, మనల్ని నిర్మించిన నిర్మాణకుడు. ఆయనతో మనం ఏం వాదించగలం? చెప్పండి. మనిషి ఎంత అజ్ఞాని, అమ్మా, మనిషి ఎంత అజ్ఞాని, దేవునితో వాదిస్తాడు, దేవునిపై తిరుగుబాటు చేస్తాడు, దేవునికి విరోధముగా మాట్లాడుతూ ఉంటాడు.
అగ్ని
దేవుని వాక్యం అందుకే ఆ హెచ్చరించారు. ఆయన హెచ్చరించి హెచ్చరించి ఇక తట్టుకోలేక ఏం చేశాడు? ఆయన కోపగించుకున్నాడు.
జలప్రళయం.
చెప్పండి, ఆయన కోపం కీర్తన గ్రంథం ముప్పై ఐదులో రాశాడు, నిమిషమే. ఎంత?
నిమిష మాత్రము.
ఒక్క నిమిషం. కోపము ఒక్క నిమిషమే, కానీ ఆయన దయ ఆయుష్కాలం అంతా ఉంటుంది. ఆ ఒక్క నిమిషం కోపానికి మనిషి ఏం చేయలేదు, తట్టుకోలేదు.
తట్టుకోలేదు.
అందుకని ఆ ఒక్క నిమిషం కూడా మనము దేవునికి కోపము రేపకుండా ఉండాలంటే ఆయన చిత్తమునకు మనలను మనము లోబరుచుకునే వారిగా ఉండాలి. చెప్పండి, ఆయన చిత్తమునకు మనల్ని మనం ఏం చేసుకోవాలి?
లోబరుచుకోవాలి.
మనలో ఉన్న పాపమంతటిని కడుక్కోవాలి, మనలో ఉన్న ద్వేషమంతటిని కడుక్కోవాలి, మనలో ఉన్న పగ ప్రతీకారం అనే వాటిని కడుక్కోవాలి. ఎందుకంటే ఇవి ఉంచుకొని ఎక్కడికి పోలేం, మనం పరలోకానికి వెళ్ళలేం. కానీ దేవుని వాక్యము సెలవిస్తుంది, రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనములో, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటీయుడి, పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలము నిత్తునని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి. చెప్పండి, మనము ఎవరికైనా మనము ఏదైనా నష్టం చేయాలంటే మనం చేస్తే కొంచెమే జరుగుతుంది, కానీ దేవుడు చేస్తే ఎన్నటికీ మన జోలికి రాకుండా చేస్తాడు.
తిప్పుకోలేదు. రాలేదు.
అదే ఎలీషా జీవితంలో చేశాడు. సిరియారాజు మాట మాటికి యుద్ధానికి వచ్చేవాడు. ఎలీషా ఏం చేశాడు? ప్రార్థన చేసేవాడు. దేవుడు ఏం చేశాడు? యుద్ధం రాకుండా చేశాడు. కోపం వచ్చింది, ఎలీషాను పట్టుకోండి అన్నాడు. సైన్యంతో వచ్చి చుట్టుముట్టాడు, ప్రార్థన చేశాడు. కన్నులు మూయ, కళ్ళు బాగానే కనపడుతున్నాయి. ఆయన చెప్పిందల్లా వింటున్నారు. చివరికి రాజు యొక్క కోటలోకి తీసుకొచ్చాడు. మీకు దారి చూపిస్తాను, ఆ ప్రవక్తను చూపిస్తాను, పట్టిస్తానని తీసుకొచ్చి అక్కడ మరలా ప్రార్థన చేస్తే కళ్ళు తెరిచాడు. ఎక్కడున్నారు వీళ్ళు? ఏ రాజుతో యుద్ధం చేయాలనుకున్నారు ఆ రాజు యొక్క ఆ స్థానములో చుట్టూ సైనికుల మధ్యలో ఉన్నారు.
వాళ్ళకు భయం వేసింది. రాజు వచ్చి అంటున్నాడు, నా ఏలినవాడా, వాళ్ళని కొట్టమంటావా చంపమంటావా అంటే దైవజనుడు అన్నాడు, వాళ్ళని కొట్టొద్దు, వాళ్ళని చంపొద్దు, వాళ్ళ కడుపు నిండా భోజనం పెట్టి పంపించు. మంచి భోజనం పెట్టి పంపించేస్తే సిరియా రాజు అది మొదలుకొని ఇశ్రాయేలీల మీదకి ఎన్నటికీ యుద్ధానికి రాదు.
మరలా
కనుకనే దేవుడు ఏమంటున్నాడు, నీకు నీవు పగ తీర్చుకో మాకు, పగ తీర్చుట నా పని అన్నాడు. ఎవరైనా ఏదైనా నీకు నష్టం కలుగు చేసినా దేవునికి అప్పగిస్తే దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? మనము దేవునికి అవకాశం ఇవ్వటంలా.
మనమే తీసుకు
ప్రియ దేవుని బిడ్డలారా, మనకు మనమే ఏదో చేసేద్దాం, సాధిద్దాం అనుకో. దేవునికి అవకాశం ఇయ్యనందున అక్కడ దేవుని కార్యం జరగట్లా, మనం చాలా నష్టపోతాం. రెండు వేల ఇరవై ఆరులో మనకు మనము ఏ ఆ యొక్క నష్టం పోకుండా ఉండాలంటే ఎవరి మీద మనము పగ ఉంచుకోకూడదు, కోపం ఉంచుకోకూడదు, కక్షలు ఉంచుకోకూడదు. మనము వారిని ప్రేమించి క్షమించగలిగిన వారిగా ఉంటే దేవుని కనికరము మన జీవితంలో సమృద్ధిగా దేవుడిస్తాడు. ఇది దేవుని వాక్యము అదే మనకు సెలవిస్తున్నది. ఏమని చెప్పండి? దేవుడు మనకు ఆ కృప అనుగ్రహించాలి అని అంటే మనకు మనముగా పగదీర్చుకోకూడదు. దేవుడు మనల్ని ఎంతో ప్రేమించాడు, చెప్పండి, ఎంతో క్షమించాడు. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై మూడు వచనములో దేవుని వాక్యములో మనము చదువుతాం, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు అనుగ్రహించిన కృప ఎంత గొప్పది.
కావున
పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనము చూడండి.
కావున పరలోక రాజ్యము తన దాసుల యొద్ద లెక్క చూచుకొనగోరిన ఒక రాజును పోలి ఉన్నది.
కావున పరలోక రాజ్యము తన దాసుల యొక్క లెక్క చూచుకొనగోరిన ఒక రాజును పోలి ఉన్నది.
అతడు లెక్క చూచుకొనక
అతడు లెక్క చూచుకుని మొదలు పెట్టినప్పుడు అతనికి పదివేల తలాంతులు అచ్చి ఉన్న ఒకడు అతని యొద్దకు తేబడి అప్పు తీర్చుటకు వాని యొద్ద ఏమీ లేనందున వాని యజమానుడు వానిని, వాని భార్యను, పిల్లలను, వానికి కలిగినది యావత్తు అమ్మి అప్పు తీర్చవలనని ఆజ్ఞాపించు.
అతనికి పదివేల తలాంతులు అచ్చి ఉన్న ఒకడు వచ్చి తేబడెను. అప్పుడు ఏమీ లేనందున వాని యజమానుడు వానిని, వాని భార్యను, పిల్లలను, వానికి కలిగిన యావత్తును అమ్మి అప్పు తెచ్చవలనని ఆజ్ఞాపించెను. కాబట్టి ఆ దాసు ఎదుట సాగిలపడి
కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి మృక్కి, నా ఎడల ఓర్చుకొనుము, నీకు అంతయు చెల్లించెదనని చెప్పగా ఆ దాసుని యజమానుడు కనికరపడి వానిని విడిచిపెట్టి వాను అప్పు క్షమించెను. అయితే ఆ దాసుడు బయటికి వెళ్ళి తనకు నూరు దేనారములు అచ్చియున్న తన తోటి దాసులలో ఒకనిని చూచి వాని గొంతు పట్టుకుని, నీవు అచ్చియున్నది చెల్లింపమని. అందుకు వాని తోటి దాసుడు సాగిలపడిన ఓర్చుకొనుము, నీకు చెల్లించదనని వేడుకొనినా వాడు ఒప్పుకోలేదు.
నీకు
అందుకే దేవుడు ఏం చేశాడు? శిక్ష వానికి విధించాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఏం చేయాలంటే ఎదుటివానిని కనికరించాలి, క్షమించాలి, ప్రేమించే వారిగా ఉండాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరవ అధ్యాయములో ఎందుకు మనము క్షమించాలి, ఎందుకు మనము కనికరించాలి, ఎందుకు మనము ప్రేమించాలి అంటే రెండో కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనములో కనికరమును చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును.
ఆదరణను అనుగ్రహించు దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తును తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక.
ఎందుకంటే ఆయన మనలను ఏం చేశాడు? కనికరించాడు. మనకు దేవుడు ఎంత కనికరమునిచ్చాడో మనము ఎదుటివాని ఎడల కూడా అదే కనికరమును చూపాలి అండి. ఎందుకంటే ఒక దినాన మనమందరము దేవుని న్యాయపీఠము ఎదుట నిలబడాలి.
నిలబడవలసి
చెప్పండి, మనమందరము కూడా అండి. దేవుని వాక్యములు యాకోబు పత్రిక రెండవ అధ్యాయం పన్నెండు వచనం ఒకసారి నేను ముగిస్తాను అమ్మా. చూడండి, స్వాతంత్రమునిచ్చు నియమము చొప్పున తీర్పు పొందబో వారికి తగినట్టుగా మాట్లాడుడి, అలాగుననే ప్రవర్తించుడి.
తీర్పు పొందబో వారికి తగినట్టుగా మాట్లాడుడి, అలాగుననే ప్రవర్తించుడి ప్రవర్తించు. కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పు పొందును.
కనికరమును చూపని వాడు కనికరము లేని తీర్పు పొందును, కనికరము తీర్పును మించి అతిశయము.
కనికరము తీర్పును అతిశయపడు.
మనం అందరము కూడా దేవుని న్యాయ సింహాసనము ఎదుట ఒకరోజు ఏం చేయాలి?
నిలబడవలసి
నిలబడాలి. మనుష్యుడు ప్రవర్తించిన ప్రతి ప్రవర్తనను బట్టి, మనుష్యుడు మాట్లాడిన ప్రతి మాటను బట్టి దేవుని న్యాయపీఠము ఎదుట ఏం చెప్పాలి?
లెక్క చెప్ప లెక్క
లెక్క అప్పచెప్పాలి. ఆయన మనకు కనికరము చూపినట్లుగా మనము ఇతరుల ఎడల కనికరమును చూపిస్తే దేవుడు మన ఎడల కూడా ఏం చూపిస్తాడు?
కనికరం.
బైబిల్ గ్రంథాన్ని మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుంటే ప్రియ, మనము మారు మనస్సు పొంది రక్షింపబడిన వారమైతే, రక్షింపబడిన మన జీవితంలో మనము దేవుని కలిగిన వారిగా ఉండాలి. ఎందుకంటే మనలో ఒక భయం ఉండాలి. ఏంటి? హబక్కూకు అదే అంటున్నాడు, నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుతున్నాను.
యెహోవా మాట వినినప్పుడు భయపడుచున్నాను.
ఎందుకు భయపడాలి మనం అంటే, తీర్పు అనేది దేవుని ఇంటి యొద్ద ప్రారంభమైందండి.
అన్యులకు కాదు ముందు తీర్పు, ముందు మనకి మొదలవుతాయి. తీర్పు దేవుని ఇంట నుండి ప్రారంభమైంది. చూడండి, కొరింథీయులకు రాసిన రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనమును మీరు తీయండి ప్రియులారా. రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనం. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే, చెడ్డవైనను సరే, దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలెను.
జరిగించిన క్రియల చొప్పున అవి సరే, చెడ్డవైనను సరే,
న్యాయపీఠము ఎదుట నిలబడాలి. చెప్పండి, ఈ తీర్పు అనేది ఎక్కడ ప్రారంభమైంది? అన్యులకు కాదు ప్రియుల. మొదటి పేతురు పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనములో అంటున్నాడు, తీర్పు దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలము వచ్చి ఉన్నది. ఎక్కడంట తీర్పు? ఎక్కడా? దేవుని ఇంటి యొద్ద. అంటే దేవుని పిల్లల ఇంటి దగ్గరే తీర్పు ప్రారంభమైంది. అది మన యొద్దనే ఆరంభమైతే దేవుని సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమవుతుంది? అందుకని మనము దేవుని ఆ యొక్క కోపమునకు అవకాశం ఇవ్వకూడదు. మనమందరము నమ్మి బాప్తిసమును పొందే, నమ్మి బాప్తిసమును పొందుట అంటే అర్థమైంది చెప్పండి? శరీర విషయాల్లో మనము చనిపోయాం, ఆత్మ మూలముగా బ్రతుకుతున్నాం. బాప్తిసం అంటే ఏంటి అర్థం చెప్పండి? కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనములో పౌలు గారు సంఘానికి రాస్తున్నాడు ప్రియుల. అండి, ఆయన సంఘానికి రాస్తూ ఇలా అంటున్నాడు, మీరు బాప్తిసమందు ఆయనతో కూడా పాతి పెట్టబడిన వారైతే ఆయనను మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వసించుట ద్వారా ఆయనతో కూడా లేచితిరి.
ఆయనను మృతులలో దేవుని ఆయనతో
అంటే బాప్తిసం అంటే అర్థం ఏంటంటే శరీర విషయాలలో మనము చనిపోయాం, శరీర సంబంధులుగా మనము చచ్చి ఆత్మయందు బ్రతికించబడటానికి బాప్తిసము తీసుకున్నాం. బాప్తిసం ఎవరికి అవసరం? బాప్తిసం ఎవరు పొందాలి? శరీర విషయములో చచ్చి ఆత్మలో బ్రతికిన వారికి బాప్తిసం. అందుకనే ప్రియులారా, మనము ఆత్మమూలముగా జీవించున్నట్లుగా మనమందరము దేవుని న్యాయ సింహాసనం ఎదుట నిలబడవలసి ఉన్నది కనుక ఆ తీర్పు దినమున దేవుని ఉగ్రతకు, కోపానికి మనము గురి కాకుండా దేవుని సన్నిధిలో న్యాయమైన తీర్పును పొంది కుడివైపునున్న గొర్రె ఆ యొక్క గొర్రెల మందలోకి చేర్చబడినట్లు మనము భయముతో కూడిన భక్తిని కొనసాగించు. చెప్పండి, దేనితో?
భయముతో భక్తి.
భయముతో కూడిన భక్తిని మనము కలిగి ప్రభు సన్నిధిలో ఆయన కనికరమును పొందుకోవాలి. అందుకే హబక్కూకు అంటున్నాడు, కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకో.
వాత్సల్యము.
అంటే అయ్యా, రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరములో నా ఎడల నీ కనికరమును చూపునని, నన్ను కనికరించు, నీ కృపచేత బలపరచు, నీ ఆశీర్వాదము నీ దీవెన పొందుకున్నట్లు నన్ను సిద్ధపరచు. అందరూ మోకరిద్దాం, తలలు వంచుదాం, ఓ చిన్న ప్రార్థన చేసుకుందాం.